మన దగ్గర రకరకాల బాధితులు కొంతమంది అధిక వడ్డీకి రుణాలు తీసుకోవడం జరిగింది. కొంతమంది వ్యక్తుల దగ్గర ఈ వడ్డీ వాళ్ళకి అవసరమైన దానికంటే ధర్మ వడ్డీ కంటే ఎక్కువ వడ్డీ తీసుకోవడం ద్వారా అది మళ్ళీ ఏదైనా టైంకి కట్టకపోతే పెనాల్టీలు వేయడము, దాని ద్వారా తీసుకున్న అమౌంట్ కంటే చాలా ఎక్కువ అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకోవడం అన్నది ఒక అభియోగం. తర్వాత ఈ వడ్డీలు ఎప్పుడైతే చెల్లించలేకపోతారో ఏదైనా పోలీస్ దగ్గర రిపోర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర తీసుకున్న బ్లాంక్ చెక్స్ కానీ బ్లాంక్ ప్రామిసరీ నోట్స్ కానీ కోర్టులో కేసులు వేయడం జరుగుతుంది. ఇలా రకరకాల వీళ్ళందరి మీద ఎంతమంది బాధితులు ఉన్నారో వాళ్ళలో ఒక 90% 80% ఆల్రెడీ జ్యుడిషియరీని అప్రోచ్ చేసి కొన్ని కేసెస్ కూడా పెండింగ్లో ఉన్నాయి. దీని మీద లీగల్ ఒపీనియన్ తీసుకొని we are forming a team, separate teams అన్ని తీసుకొని విక్టిమ్స్తో మాట్లాడడం జరుగుతుంది. ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద ఎలా జరుగుతుంది అన్నది మా ప్రిలిమినరీగా ఒక ఎంక్వైరీ చేసుకొని దాని ఫర్దర్ లీగల్ ఒపీనియన్ కూడా తీసుకొని ముందుకు ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. మన డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్స్, కొంతమంది ఎక్స్పీరియన్స్డ్ సిఐస్ తోటి కూడా టీమ్స్ ఫామ్ చేయడం జరుగుతుంది. ఈ బాధితులు కూడా ఎవరు భయభ్రాంతులకు గురవ్వాల్సిన అవసరం లేదు. ఏదైనా మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టడం లాంటిది ఏదైనా జరిగితే immediately police control room will immediately respond. Thank you.
గతంలో ఎఫ్ఐఆర్లు అయినాయి కదా సార్, వీళ్ళు కేసులు పెట్టారు, దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పి బాధితులు ఆరోపిస్తున్నారు.
ఒకటి మార్చ్లో ఒక వ్యక్తి కంప్లైంట్ చేసినట్లున్నారండి. దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ రెజ్యూమ్ చేస్తారు. అది వాళ్ళని ఇంటి దగ్గరకు వచ్చి భయపెట్టినట్లు ఒక కంప్లైంట్, ట్రెస్పాస్ మీద కంప్లైంట్ ఉంది. ఇప్పుడు కూడా బాధితులతో అందరితోటి సపరేట్గా మాట్లాడడం జరుగుతుంది. కొంతమంది ఉన్నారు కాబట్టి ఒక 20 మెంబర్స్ వరకు ఉన్నారు కాబట్టి సపరేట్ టీమ్స్ ఫామ్ చేసి will collect all the details.
పోలీసుల దగ్గరికి వచ్చినా కూడా న్యాయం చేయలేదని చెప్తున్నారు.
Sir, సుమారు ఎంతమంది బాధితులు ఫిర్యాదు చేశారు?
పోలీసుల దగ్గరికి వచ్చినా సరే న్యాయం చేయలేదని చెప్పి చెప్తున్నారు బాధితులు.
అట్లా ఏం లేదండి, పోలీస్ ఫస్ట్ టైం నా దగ్గరకు వచ్చారు.
మీదే కదా సార్, గతంలో కూడా 2022లో కూడా.
అది చూస్తాం, what ever previous cases ఉన్నాయి, ఒక కేసు ఉంది, will further proceed with all the cases. Thank you. అది లీగల్ ఒపీనియన్ తీసుకొని కోర్టులో కూడా కేసెస్ ఉన్నాయి కాబట్టి we need to
సార్, ఇలా unauthorised వడ్డీ వ్యాపారాలు చేసే వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో, అలా చేయొచ్చా చేయకూడదా?
ఈ అనాథరైజ్డ్ వడ్డీ వ్యాపారం చేయడం మీకు శ్రేయస్కరం కూడా కాదు. ఈ పాన్ బ్రోకింగ్ లైసెన్సెస్ కానీ కొన్ని మనీ లెండింగ్ కూడా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్స్ ఉన్నాయి, దాని ప్రకారమే మనం నడుచుకోవాలి. ఈ అధిక వడ్డీ రేట్లకు ఆశపడి మీరు పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టడము అనవసరంగా మీరు కూడా క్రిమినల్ చర్యలకి గురవుతారు. కాబట్టి అందరికీ ఒక అడ్వైస్, ఈ అధిక వడ్డీ రేట్ల దగ్గరికి మీరు వెళ్ళి లోన్లు తీసుకోవద్దు. సెకండ్, ఇవ్వడానికి కూడా ఇది ఆశపడి అనవసరంగా ఇట్లాంటి వ్యాపారాలకి వెళ్ళొద్దు.
సార్, ముందే చెక్కులు తీసుకున్నారు, ప్రామిసరీ నోట్లు తీసుకుంటున్నారు సార్. అది కూడా ఇప్పుడు అవి పెట్టుకొని బ్లాక్మెయిల్ చేయడం కానీ చివరికి.
చూద్దామండి. అందుకే కదా నేను చెప్తున్నాను, let us do preliminary enquiry. ఎలా తీసుకుంటున్నారు, ఏం తీసుకుంటున్నారు, విక్టిమ్స్ దగ్గర ఒక్కొక్క విక్టిమ్ దగ్గర ఒక్కొక్క వర్షన్ ఉంటాయి. ఆ వర్షన్ అన్ని నోట్ చేసుకొని లీగల్గా మనం ఎలా ప్రొసీడ్ అవుతామో will discuss with Will take on board legal advisors also. దాని ప్రకారం మనం ముందు ప్రొసీడ్ అవుతాం. మీరు అన్ని don't deviate from the topic. Whatever victims ఉన్నారు వాళ్ళందరితోటి high rank officials will sit together, draft their complaints, ఆ ఎంక్వైరీ చేసుకొని ఏమేమి ఆధారాలు ఉన్నాయి, PhonePe transactions or whatever, will take through it and will do justice. ఎవరు ఏమి ఆధారపడాల్సిన అభ్యంతరపడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా ఏదైనా భయపడితే ఇమీడియట్లీ మా పోలీస్ కంట్రోల్ రూమ్ ఉంది, 112, will immediately respond. Okay,
ఇంకోటి సార్, ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో కేసు, వాళ్ళు చెక్కులు బౌన్స్ అయిన కేసులు వేస్తారండి. ఎవరైతే వడ్డీ వ్యాపారులు ఉన్నారో వాళ్ళు కేసులు వేసేసారు కోర్టులోని. ఇప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు 6 లక్షలు 10 లక్షలు కట్టాలని చెప్పి దాన్ని వెంటనే మనం సాల్వ్ చేస్తాం.
అదే చూద్దాం. Let us take legal. అది చెప్తున్నాను కదా, it is not simple case. Already కోర్టులో కూడా కేసులు నడుస్తున్నాయి. దాని మీద లీగల్ ఒపీనియన్ తీసుకుంటాము. ఇది వీళ్ళ ఎలా ప్రిలిమినరీ ఎంక్వైరీలో కూడా we'll take it up. Okay, ప్రస్తుతానికి ఒక 19-20 మంది దాకా వచ్చినారు. ఎవరున్నారో కూడా మీడియా మన టీమ్స్ కూడా వాళ్ళతో మాట్లాడి ఫర్దర్గా will do it.